విద్యార్థి దశ నుంచే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీపై అవగాహన కలిగి కుల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సిఐడి డీఎస్పీ వేణుగోపాల్ కోరారు. నేడు మదనపల్లె పట్టణంలోని బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలపై ఒక్కరోజు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని మదనపల్లె డీఎస్పీ కొండయ్య నాయుడు, తహసీల్దార్ Kajabi, public prosecutor Veeranjaneyulu, D C Kumari, S C S T cell C I Prabhakar Reddy, one town C I Chand Basha, కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కృష్ణవేణి, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు యమలా సుదర్శనం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిఐడి ఆధ్వర్యంలోని ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించి ఓ పుస్తకాన్ని ప్రచురించడం జరిగిందని చెప్పారు. ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్కరూ చదవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, విద్యార్థి దశ నుంచి కుల వివక్షతకు వ్యతిరేకంగా ఉండాలి అంటూ సూచించారు.
మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మానస స్మరామి మహాగణపతి. మహాప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం.
చదువుకు కులం కానీ వేరే కానీ ఏది కానీ అడ్డం కాదు. ఈ విద్యార్థి దశ నుంచే ఈ చదువుకోవడంలో ఒక ఫ్రెండ్షిప్ అనేది డెవలప్ చేసుకుంటే ఫ్రెండ్స్గా ఉండే వాళ్లకు ఈ అంతరాలు ఇవేమి పట్టింపులు ఏమి ఉండవు. నాకు తెలిసినంత వరకు ఇప్పటి పరిస్థితుల్లో టౌన్స్లో కానీ సిటీస్లో కానీ ఈ అంతరాలన్నీ చాలా వరకు తగ్గినాయి. ఈ విలేజెస్లోనే ఈ విలేజ్ వ్యవస్థలో ఆ కాలం నుండి ఈ ఫాలో అయ్యి ఈ ఈ గ్లాస్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా కంటిన్యూ అయినాయి. కానీ ఇప్పుడు దాదాపుగా అవి అబాలిష్ అయిపోయినాయి. ఈ చట్టం తేవడంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ స్వాతంత్ర కాలంలో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో చట్టం చేశారు, దాన్ని ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ యాక్ట్గా మార్చారు. కానీ భారతదేశం అనేది విశాలమైంది, వివిధ రాష్ట్రాలు, వివిధ కల్చర్లు, వివిధ జాతులు, మతాలు వీటితో కూడుకుంది. కాబట్టి ఎస్టీ ఎస్టీస్ మీద అత్యాచారాలు తగ్గకపోవడం వల్ల నైన్టీన్ ఎయిటీ నైన్లో ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ యాక్ట్ తెచ్చింది. ముఖ్యంగా ఈ యాక్ట్ గురించి ఒక సంతోషం ఏమంటే, ఈ యాక్ట్ వల్ల సమాజంలో ఒక భయం అనేది వచ్చింది. ఈ యాక్ట్ లేనప్పుడు ఒక విచ్చలవిడితనం ఉంది.
బాగా డబ్బున్న వాళ్ళ లేదా అధికారం ఉన్న వాళ్ళ ఇంకొకర చాలా నీచంగా చూసేవాళ్ళు. ఈ యాక్ట్ వల్ల, ఈ భయం వల్ల, అరే మనం ఈ తప్పు చేస్తే శిక్షించబడతాము అని తెలిసొచ్చిన తర్వాత చాలా వరకు నేరాలు తగ్గాయి. నేరాలు లేవని చెప్పను, నేరాలు జరుగుతున్నాయి కానీ తగ్గాయి. ముఖ్యంగా ఈ యాక్ట్ లో మన స్టేట్ వరకు జస్టిస్ పునయ్య గారు నైన్టీన్ సెవెన్ నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఆయన ఎమ్మెల్యేగా చేశారు. తర్వాత ఆయన కమిషన్ ని స్టేట్ గవర్నమెంట్ అపాయింట్ చేసి ఎస్సీ ఎస్టీస్ మీద జరిగే అరాచకాల గురించి ఆయన ఒక నివేదిక సమర్పించమంటే ఆయన టూ థౌజండ్లో ఒక నివేదిక సమర్పించారు. ఆయన జడ్జిగా పనిచేశారు. ఆ నివేదిక మీద పద్దెనిమిది అంశాలు మన హోమ్ హోమ్ డిపార్ట్మెంట్ ఆమోదించింది. ముఖ్యంగా ఏమంటే ముఖ్యంగా ఏమంటే ఈ ఈ వయసు నుంచే ముఖ్యంగా పెద్దవాళ్ళకు కాదు ఎస్సీ ఎస్టీ చట్టాల గురించి అవగాహన నేర్పించాల్సింది. స్కూల్స్ లెవెల్ నుంచి, కాలేజెస్ లెవెల్స్ నుంచి, యూనివర్సిటీస్ లెవెల్స్ నుంచి, స్కూల్స్ లెవెల్ నుంచే మొదలు పెడితే పిల్లల్లో మనమంతా ఒక్కటే, మనం మొదట భారతీయులము, తర్వాత వేరే కులాల వాళ్ళము అనే జాతీయ భావన రగిల్చి ఒక భారతీయతను మన స్టూడెంట్స్కి అలవాటు చేస్తే వాళ్ళలో ఈ కులాల ప్రసక్తి రాదు. చాలా మంది ఇప్పుడు మీరు మీకు మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు స్కూల్లో, కాలేజెస్లో, తర్వాత యూనివర్సిటీస్లో ఫ్రెండ్స్ ఉంటారు. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల చాలా మందిలో ఫ్రెండ్స్ ఈ కులమా ఆ కులమా అని చూడరు. ఫ్రెండ్ మన ఫ్రెండ్ని ట్రీట్ చేసేటప్పుడు వాళ్ళ కులం ఏం కాబట్టి అవగాహన అనేది ఇక నుంచి ఇప్పుడు జరిగింది జరిగిపోయింది, మనం మనం చేయగలిగిన పరిస్థితి లేదు. ఇప్పటి నుంచి సమాజం మారాలంటే ఇలాగ స్కూల్స్లోనే, ఇంట్లోనే, బీ స్టూడెంట్స్ ద్వారానే మారుతూ వస్తే మన సమాజంలో ఈ వివక్ష అనేది ఖచ్చితంగా ఒకనాటికి కాకపోయినా ఒకనాటికి నిర్మూలించబడుతుంది.